HelloDevelopers, మీ బ్యాంక్ అకౌంట్ క్లాస్లో బ్యాలెన్స్ అనే వేరియబుల్ ఉందనుకుందాం. ఎవరైనా పొరపాటున balance equal to minus five thousand అని సెట్ చేస్తే మీ కోడ్ దాన్ని ఆపుతుందా? దీనికి సొల్యూషన్ ఏంటో వీడియో చివర్లో చూద్దాం. ఆలోపు మీ గెస్ ఏంటో కమెంట్ చేయండి. The concept: normal వేరియబుల్స్కి రక్షణ ఉండదు. అదే ఎన్క్యాప్సులేషన్ వాడితే ఒక మెడిసిన్ క్యాప్స్యూల్ లోపల మందు ఎలా సేఫ్గా ఉంటుందో, మీ డేటా కూడా అలాగే సేఫ్. డేటాని, వేరియబుల్స్ మరియు ఆ డేటా మీద పనిచేసే మెథడ్స్ని కలిపి ఒకే క్లాస్లో బైండ్ చేయడమే ఈ కాన్సెప్ట్. ఇప్పుడు అమెజాన్ లేదా ఒరాకిల్ ఇంటర్వ్యూలలో అడిగే most important question. Interview question: Explain encapsulation in terms of data integrity. Technical answer: Encapsulation ensures data integrity by making class members private and providing controlled access through public getter and setter methods. This allows us to implement validation logic to prevent unauthorized or invalid data modifications. అంటే డేటాని డైరెక్ట్గా మార్చనివ్వకుండా మధ్యలో ఒక సెక్యూరిటీ గార్డ్, వాలిడేషన్ లాజిక్ ని పెట్టి డేటా కరెక్ట్గా ఉండేలా చూసుకోవడమన్నమాట. సో మన స్టార్టింగ్ క్వశ్చన్ ఆన్సర్ లేదు. మనం గనక ఎన్క్యాప్సులేషన్ వాడి ఆ వేరియబుల్ని ప్రైవేట్ చేసి ఒక సెటర్ మెథడ్లో if amount greater than zero అని రాస్తే, అప్పుడు మాత్రమే మన కోడ్ ఆ నెగటివ్ వాల్యూని ఆపుతుంది. ఇదే అసలైన సెక్యూరిటీ. మరి ఈ క్యాప్స్యూల్కి ఉండే ఆ ప్రైవేట్ తాళం గురించి తెలుసా? పార్ట్ టూలో చూద్దాం. Subscribe to C S Guru Telugu. Happy coding!